బయటికి వెళ్ళేటప్పుడు మనం చాలా అలంకరించుకుంటాం మొగుడు వస్తున్నాడు మాత్రం మోగనము పట్టేస్తాం వీటి మొహానికి మళ్ళీ అలంకారం ఎందుకైనా అందువల్లే సంసారాలు బాగుంటాయి అలంకారం భర్త కోసమా వీధిలో వాళ్ళ కోసం వీధిలో కడితే గంట మేకప్ పోతారు ఒక్కొక్క ఇంట్లో కూర్చుంటే మాత్రం బోడి నీటి వేసుకుని కూర్చోవడం ఇక్కడ ఉదయం తొమ్మిది అయినా సరే మధ్యాహ్నం రెండు అయినా సరే ఇంట్లో ఉండేసరికి ఎందుకమ్మా వేషం పట్ల అశ్రద్ద మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే మొగాడైనా సరే ఇంట్లో ఉంటే శుభ్రంగా తెల్లటి పంచి ఎర్రంచు కట్టే శుభ్రంగా జబ్బలు లేని బని వేసేసి కింగ్ అన్నట్టుగా ఉండాలి కుర్చీలో కూర్చుని వీడునాము కూడా అన్నట్టుగా పేడమొహం వేసుకుని ఏ పది రోజులు బట్టి వేసిన అదే బనీని మళ్ళీ మళ్ళీ వేసి చివికి పోయి పోయి వాసన కొట్టుకుంటూ ఒక గళలుంగి ఒకటి తొడిగి అది మళ్ళీ గుండ్రంగా కుట్టేసి మధ్యలో పైనుంచి కిందికి కింది నుంచి పైకి అదే తొడిగేసి ఇలా ఉంటే ఆడాళ్ళకి ఆకర్షణ ఏముంటుందండి చూసుకు మొహంజోడు ఆమద మొహం వాడంట ఏమైనా ఉంటే కదా ఆకర్షణ అసలు ఇంట్లోనే దాంపత్య బంధం బాగుండాలి అంటే ఎంతసేపు పురుషుడు భార్యను ఆకర్షించే విధంగా స్త్రీ పురుషుడిని ఆకర్షించే విధంగా ఉండాలి ఆకర్షణ లేకపోతే బంధం ఎలా ఉంటుంది